హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు అక్టోబర్ 27వ తారీఖు 2025 సంవత్సరం. ఈరోజు అయితే మార్కెట్కి మొన్న శనివారం రోజు కంటే కూడా కాయలు బాగానే వచ్చాయి. ఇక రేటు విషయానికి వస్తే రేటు కూడా బాగానే పెరిగింది ఈరోజు. లేట్ చేయకుండా వివరాలు ఏంటో ఒకసారి చూసే ముందుగా తోటల దగ్గర అయితే 30,000 అయితే పోతున్నాయంట. మనకి రెండు కామెంట్లు అయితే పెట్టారు. ఒకటి కుమటికుంట్ల అనే ఊర్లో కూడా 30,000 అని పెట్టారు. అలాగే బెంగళూరు మార్కెట్ కూడా రైజ్ అయిందని కూడా పెట్టారు ఆయన. అలాగే బలపనూరులో కూడా 30,000 అమ్మినారని చెప్పేసి కూడా కామెంట్ అయితే పెట్టడం అయితే జరిగింది. ఇక మార్కెట్ విషయానికి వస్తే ఈరోజు 38 టన్నులు చిన్నికలు అయితే వచ్చినాయి. రేటు విషయానికి వస్తే ఈరోజు స్టార్టింగే 10,000 అనేది స్టార్ట్ అయింది, 10,000 రూపాయలతో. ఇక మధ్యస్థంగా వచ్చేసి 15,000 అనేది పోవడం అయితే జరిగింది. మనకి లాస్ట్ వీక్లో చూసినట్టయితే టాప్ రేటే 15,000 పోతుంది. ఈరోజు స్టార్టింగ్లోనే అంటే మధ్యస్థంగా 15,000 అయితే పోయింది. ఇక టాప్ రేట్ విషయానికి వస్తే ఈరోజు 19,000 అనేది ఈరోజు మార్కెట్లో టాప్ రేట్ అనేది పోవడం అయితే జరిగింది. మార్కెట్లోనే 19,000 పోయిందంటే తోటల దగ్గర ఇంకా ఎక్కువ పెట్టే అవకాశం ఉంటుంది. చూసుకొని అమ్ముకోండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరంటే చేసుకొని అయితే వీడియో అయితే చూడండి. ఇక తోటల దగ్గర ఎంత రేటు పోతున్నాయని చెప్పేసి ఇంకా ఎవరైనా కామెంట్ అయితే పెట్టండి. Thank you for watching.